Hello అండి, ఇవాల్టి మన రెసిపీ జీబ్రా కేక్. కేక్ని ఇంట్లోనే ఫ్లఫీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓవెన్తో పని లేకుండా కుక్కర్తోనే కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 1.5 కప్ షుగర్, 1 కప్ ఆయిల్, 1.25 కప్ పాలు, 2 టీ స్పూన్స్ వెనిగర్ వేసి మూత పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకొని దానిలో 2 కప్స్ వరకు మైదా తీసుకోవాలి. మీకు కావాలంటే మైదా బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి మొత్తాన్ని జల్లించుకోవాలి. ఈ విధంగా బాగా జల్లించుకున్న తర్వాత దీనిని ఒక విస్కర్తో కానీ స్పూన్తో కానీ పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్లో సగం వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం జీబ్రా కేక్ చేసినాం కదండి, సో సగం వెనీలా ఫ్లేవర్, ఇంకో సగం చాక్లెట్ ఫ్లేవర్ యాడ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక జల్లెడ పెట్టుకొని దానిలో పావు కప్ కోకో పౌడర్ వేసి బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ కోకో పౌడర్ అంతా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఇలా కన్సిస్టెన్సీ రాకపోతే కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఒక బేకింగ్ ట్రే తీసుకొని దానిలోకి 1 టీ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ వేసి చేత్తో కానీ బ్రష్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగు భాగంలో అలాగే చుట్టూతా గ్రీస్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో ఆ గిన్నె షేప్లో ఒక బటర్ పేపర్ కట్ చేసుకొని వేసుకోవాలండి. మీ దగ్గర బటర్ పేపర్ కనుక లేకపోతే కొద్దిగా మైదా వేసుకొని డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బటర్ పేపర్ మీద మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి మరొకసారి చేత్తో కానీ బ్రష్తో కానీ గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రేలో ఒక టేబుల్ స్పూన్ చాక్లెట్ బ్యాటర్ వేసుకోవాలి. అది కొద్దిగా స్ప్రెడ్ అయిన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూన్ వెనీలా బ్యాటర్, అలాగా ఆ రెండు బ్యాటర్స్ని ఆల్టర్నేటివ్గా వేసుకోవాలి. మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది స్మూత్గా ఉంటే ఫాస్ట్గా అయిపోతుందండి. సో అలా చేసుకున్న తర్వాత మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా కేక్ అనేది వస్తుందన్నమాట. దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ట్యాప్ చేస్తే మనకి ఇందులో ఉన్న ఎయిర్ బబుల్స్ కానీ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు టూత్పిక్తో మీకు కావాల్సిన డిజైన్ వేసుకోవచ్చండి. మేమైతే వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటున్నాం అన్నమాట. ఈ బ్యాటర్ రెడీ చేసుకునే లోపు మనం కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకొని ఈ కేక్ బ్యాటర్ పెట్టి ఒక 45 నుంచి 60 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కుక్ అయిందో లేదో చూడడానికి మూత తీసి ఇలా టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకుంటే మనకి దానికి క్రీమ్ అనేది ఏమీ రాకూడదనమాట. అలా బాగా కుక్ అయిన తర్వాత దాన్ని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వదిలేయాలి. కేక్ని నైఫ్తో అంచుల్లో స్క్రాచ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం బటర్ పేపర్ వాడడం వల్ల గిన్నెకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మీకు కనుక 2 ఫ్లేవర్స్ వద్దనుకుంటే ఏదో ఒకటే చేసుకోవచ్చండి, వెనీలా కానీ చాక్లెట్ కానీ చేసుకోవచ్చు. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన home made fluffy zebra cake ready అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.